అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మారేడుమిల్లి అడవుల్లో ఉన్నామా లేదా mandapeta టిడ్కో ఫ్లాట్ల దగ్గర ఉన్నామో అర్థమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఎంచేతనంటే ఎక్కడ చూసినా పుట్టలు, తుప్పలు, చెట్లు. మరి ఏంటి చెప్పి వీళ్ళందరూ కూడా ఆందోళన. వీటిల్లో పాములు తిరుగుతున్నాయండి. సాయంత్రం అయ్యేటప్పటికి కిటికీ తలుపు వేసుకోకపోతే కిటికీలోంచి లోపల లోపల కూడా కొన్ని ఇళ్ళలో లోపల పాములు వచ్చేసినాయి. అందుచేత చాలా భయం భయంగా ఉంటున్నామే అని చెప్పి వాళ్ళందరూ వాపోతూ ఉన్నారు. మరి అన్నింటికైనా మెయిన్ ట్యాంకులు నిండిపోతున్నాయటండి. దానికి ఆన్ అండ్ ఆఫ్ లేదట. దాంతో ఆ నీరు పైనుంచి కారిపోయి మొత్తం అంతా కూడా కింద బురద బురద అయిపోతూ ఉంది. ఆ బురద నీరు బయటికి వెళ్ళడానికి అవకాశం లేక ఆ డ్రైన్లు ఎవరు శుభ్రం చేయక మరి మొత్తం అంతా కూడా ఒక అడవిలా తయారైపోయిందని చెప్పి వాళ్ళు చూపించారు. ఇప్పుడు మన ప్రెస్ అక్కడికి వెళ్ళాం, మీ ప్రెస్ వారు కూడా చూశారు. కంపు, ఒక ఒక దుర్వాసన. మరి చాలామంది అనారోగ్యాల పాలు అనారోగ్యాల పాలన పడి మరి కొంతమంది చనిపోవడం కూడా జరిగింది ఈ మధ్య చెప్పి చెప్పి వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏమైంది ఇక్కడ ఈ అధికారులకి? ఎలాగా పాలకపక్షం శ్రీ తోట త్రిమూర్తి గారు అయితే ఈ టిడ్కో ఫ్లాట్ని ఎలాగా పాడు చేయాలనే సత్సంకల్పంతో ఆయన ఒక దుష్ట ఆలోచనతో ఆయన ఉన్న విషయం అందరికీ తెలుసు. ఎందుచేతంటే ఆయన ఒక మహిళా సంఘం సమస్య మాట్లాడాడు. ఆ టిడ్కో ఫ్లాట్లు మీకు బాగున్నాయని అనుకుంటే టిడ్కో ఫ్లాట్లు బాగున్నాయని అనుకుంటే జోగేశ్వరికి ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయండి అని చెప్పి త్రిమూర్తి గారు అన్నాడు. అంటే ఇది బాగోకుండా ఎలా చేయాలని చెప్పి ఐదు సంవత్సరాల నుంచి వీటిని ఓపెన్ చేయించకుండా, ఓపెన్ చేసిన ఆ రెండు వేల ఫ్లాట్లు కూడా డ్రైనేజీని శుభ్రం చేయించకుండా, శానిటరీ వర్కర్లను పంపకుండా ఒక అడవిలా తయారు చేసి ఆయన పిచ్చి పట్టిన వాళ్ళగా మాట్లాడుతున్నాడు తప్ప వేరే కాదు. మరి దీనికి సమాధానం చెప్పాలి. ఈ తోట త్రిమూర్తి గారు దీనికి సమాధానం చెప్పాలి. ఈ ఈ తుప్పలో ఎంచేతలా ఉండిపోయి ఎందుకు దీన్ని పట్టించుకోవట్లేదు? మరి అధికారులు ఏం చేస్తున్నారు అంటే తోట త్రిమూర్తి గారు చెప్పితేనే మన మున్సిపల్ అధికారులు దీన్ని శుభ్రం చేస్తారా డ్రైన్లు అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తాను అధికారుల్ని. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాలు మీకు అవసరం లేదు, మీకు రాజకీయమే కావాలి. ఖచ్చితంగా వీళ్ళందరూ దీని అన్నిటికీ సమాధానం చెప్ప బాధ్యత శ్రీ తోట త్రిమూర్తి గారి మీద ఉంది, మున్సిపల్ సిబ్బందికి ఉంది, మున్సిపల్ చైర్పర్సన్కి ఉంది. పైగా ఎవరైనా ప్రశ్నలు అడిగితే మీరు తెలుగుదేశం వారు, మీకు మేము సమాధానం చెప్పం. ఎవరు చెప్తారు సమాధానం? ఇంట్లో కాపురాలు చేసే వాళ్ళు చెప్పాలిగా. ఆ నీరు అక్కడ లేకుండా చేయాల్సిన బాధ్యత ఎవరిదే? ఇంకా మాకు అప్పచెప్పలేదు అంటారు మున్సిపల్ అధికారులు. ఏం అప్పచెప్తారు ఇంకాను? రెండు వేల ఫ్లాట్లు ఎందుకు అప్పచెప్పారు మీరు? ఇంకా ఏం అప్పచెప్పాలి మీకు? ఏమైనా మీ చేతి ఏమైనా ఫ్లాట్లు పైకి ఎత్తి మీ చేతిలో పెట్టాలా? టిడ్కో అధికారులు మీ చేతిలో పెట్టాలని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
రెండు వేల ఇరవై రెండులో గవర్నమెంట్ సర్క్యులర్ పంపింది. ఆ సర్క్యులర్ ప్రకారంగా ఈ టిడ్కో ప్లాట్లో ఏ పనున్నా కూడా మున్సిపాలిటీ చేయమని చెప్పి ఒక ఆదేశం ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఈ మున్సిపల్ అధికారులు ఇక్కడ రాకుండా తోట త్రిమూర్తులు గారు ఒక సైంధవులాగా అడ్డం పడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాలతో ఆయన ఆడుకుంటున్నాడు. ఇది సరైన విధానం కాదు. నా మీద కోపం ఉంటే నా మీద చూపించాలి తప్పించి సామాన్య ప్రజల మీద మీ కోపం ఖచ్చితంగా రేపొద్దున్న ఇక్కడ మొత్తం శానిటేషన్ అంతా మొదలుపెట్టి ఇదంతా ఈ డ్రైన్లంతా నీరు పారేలా చేయకపోతే ఖచ్చితంగా ఈ ప్రజలందరూ కూడా ఈ ప్రజలందరితో కలిసి ప్రత్యక్ష ఆందోళన దిగుతానని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నాను. ఎన్నికల అధికారులు కూడా నేను కోరుతా ఉన్నాను, ఒకసారి ఇక్కడ పరిశీలించండి. పరిశీలించి వీళ్ళ ప్రాణాన్ని కాపాడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.